ఎప్పుడు ఎవడు సొన్నంత లాభాలు చూపిస్తాను సార్ నేను, నమ్మండి సార్.
లంగాలో దాచేసిందండి హాఫ్ టికెట్. నేనేం చేయనండి. లంగా ఎత్తి చూడమంటారా మీకు దండం పెడతారు. లంగా ఎత్తి చూడమంటారా మీకు దండం పెడతారు.
ఆ పని మాత్రం చేయకురోయ్.
బాబా లంగాలో దాచేసిందండి హాఫ్ టికెట్. లంగాలో దాచేసిందండి హాఫ్ టికెట్.
అదేంటి
లంగాలో దాచేసిందండి హాఫ్ టికెట్. మీరు పెద్ద మనసు చేసుకుని చూడండి బాబు.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
మీరంటేనే మాకు భయం అండి. మీరు దండం
సరే ఈసారి ఓకే రా బాబు, ఈసారి ఓకే. కానీ
ఈసారి
తలుచుకుంటే ఏడుపు వస్తుంది సోదరా.
ఆడదే ఆధారం పొంగే సింగారం, ఆడదే ఆధారం మన జీవన ప్రకారం.
మళ్ళీ మొదలెట్టారా? ప్రశాంతంగా ఉండనివర్రా, బతకనీరా మమ్మల్ని.
ఉంటుంది. అది ఆ గ్లాస్ వేసుకో, చలిగాలి వస్తుంది. కార్లో వెళ్ళమంటే వినవు కదా. డ్రైవర్ కొంచెం గొప్పులు గోతులు స్పీడ్ బ్రేకర్ చూసుకొని నెమ్మదిగా వెళ్ళు. ఒక రోజు లేట్ అయినా పర్వాలేదు.
వీడెవడా బాబు, దేశంలో వీడు ఒక్కడికే పెళ్ళ ఉంటే తెగ ఫీల్ అయిపోతుంది.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్,
నేను లోపలికి వెళ్ళాలి.
ఇక్కడ మాకే చోట్లేక చేస్తున్నాం, వేరే బస్ ఎక్కు.
చోటు వద్దు, సీట్ ఉంది.
ఇదిగో స్టోరీలు చెప్పొద్దు, వెళ్ళి సైడ్ బస్ ఎక్కు.
ఆయన అక్కడే ఉండే, ఈ బస్సు డ్రైవర్ ఆయనే.
డ్రైవర్.